దశాబ్ది కాలం పూర్తి చేసుకున్న NOTA అనుభవము లేకపోతే దాని ప్రభావము ఏమీ ప్రోత్సాహకరంగా లేదు. None of the candidates above అని పైనున్న అభ్యర్థులు ఎవరు నాకు ఇష్టం లేదని చెప్పేటటువంటి హక్కు ఉండొచ్చు ఓటర్లకు. అంటే ఓటు వేసే హక్కు రాజ్యాంగబద్ధమైనప్పుడు ఓటు వేయకుండా ఉండే హక్కు కూడా తిరస్కరించే అభ్యర్థిని ఎన్నుకున్నట్టే ఏ అభ్యర్థి నచ్చలేదు అని చెప్పే హక్కు కూడా ఉండాలి అన్న సిద్ధాంతం మీద నోటాను ప్రవేశపెట్టారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఏ పార్టీ బాగాలేదు, ఏ అభ్యర్థి బాగాలేదు, ఎవ్వరు నచ్చలేదు, ఏది పనికిరాదు ఇలా అనేటటువంటి ధోరణి ఒక క్రియాశీలమైంది కాదు, అది ఒక ప్రతికూలమైనటువంటి ధోరణి అని చెప్పాలి. అయినా సరే ప్రాథమిక హక్కు కాబట్టి అని మనం భావించవచ్చు. అయితే ఆచరణలో కనుక చూస్తే నోటాకు ఎన్ని ఓట్లు వచ్చాయి అన్నది కూడా NOTA కంటే తక్కువ ఓట్లు రావటం పార్టీల యొక్క బలహీనత, లేకపోతే అవి అంతకంటే తక్కువ తెచ్చుకున్నాయని చెప్పడం ఒకటి చూస్తాం మనం. రెండోది, విజయం సాధించిన అభ్యర్థులకు వచ్చినటువంటి మార్జిన్ లేకపోతే మెజార్టీ తేడా, దానికంటే నోటాకు ఎక్కువ ఓట్లు రావటము, ఎవరో ఎందుకు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వచ్చిన మెజార్టీ కంటే ఆ నియోజకవర్గంలో వచ్చిన NOTA ఓట్లు ఎక్కువ. కాబట్టి ఇలా రకరకాల అనుభవాలు చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. కానీ NOTA నిర్దిష్టంగా పలానా ప్రయోజనం సాధించింది అని చెప్పడం కష్టం. ఎప్పుడైనా కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నతలో మెరుగైన అభ్యర్థిని ఎన్నుకోవటం తప్ప వేరే మార్గం ఏమీ లేదు. అలాగే ఓటు వేయకుండా ఉండే హక్కు కూడా అది వరకు ఉండేది. కానీ అది వేయకుండా హక్కు ఉపయోగించుకుంటే తెలిసిపోతారని ఆ గోప్యత కాపాడడం కోసం ఈ NOTA అనే పద్ధతి తీసుకొచ్చారు. నిజానికి భారతదేశంలో ఎన్నికల రంగంలో రావాల్సిన సంస్కరణలు తీవ్రమైనవి చాలా ఉన్నాయి. అందులో దామాషా ప్రాతినిధ్యము, లేకపోతే పాక్షిక జాబితా పద్ధతి అనేది, అలాగే ఎన్నికల్లో ధన బలాన్ని తగ్గించటము, ధనం ఉన్నవాడు లేకపోతే ఇది ఉన్నవాడే, మజిల్ పవర్ మనీ పవర్ ఉన్నవాడే నెగ్గుతాడు అనే భావాన్ని పోగొట్టే విధంగా ఎవరైనా నిజంగా పాల్గొనే పరిస్థితి కల్పించడం, అవన్నీ చాలా ముఖ్యం తప్ప ఎవ్వరు పనికిరారు, ఎవ్వరు నాకు నచ్చలేదు అని చెప్పడం వల్ల, ఆ విధంగా ఓటు వేసే హక్కు ఇవ్వడం వల్ల సానుకూలమైన ప్రభావం ఏమీ ఇప్పటివరకు లేదు. అందుకనే దాన్ని అనుభవాలు మదింపు వేసినప్పుడు కూడా అదేమీ పెద్ద ఎవరు దాన్ని తీవ్రమైన అంశంగా ఏం తీసుకోవట్లేదు. అది కేవలం ఒక ఫ్యాన్సీ రైట్ కింద మాత్రమే ఉంటూ ఉంది. అలాగే తప్పనిసరిగా కంపల్సరీ ఓటింగ్ చేయాలి లేదా నిర్బంధ ఓటింగ్ పెట్టాలి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా చెప్పలేము. ఎందుకంటే ఒకటి హక్కు అన్నప్పుడు ఒక హక్కును వినియోగించుకోవడం వినియోగించుకోకపోవడం అనేది వాళ్ళ ఇష్టం అవుతుంది తప్ప, ఏ సమయంలో అయితే మీరు కండిషన్ పెడతారో అప్పుడు అది హక్కుగా ఉండదు, అది అదొక తప్పనిసరి అయినటువంటి బాధ్యతగా మారుతుంది. ఓటు చేయడం అనేది చైతన్యవంతమైన బాధ్యత.
అలాగే ఉన్న వాళ్ళలో మెరుగైన వాళ్ళని ఎంచుకోవటం అన్నది విఘ్నతకు, పరిపక్వతకు సంబంధించిన బాధ్యత. NOTA అన్నది ఒక లాంఛనప్రాయమైన తిరస్కరణ హక్కును మాత్రమే చూపిస్తుంది. ఒక సానుకూలమైన ప్రత్యామ్నాయం కోసము, లేకపోతే కొంచెం ముందుకు ఉన్నంతలో మెరుగైనటువంటి మార్గాన్ని చూపించడం కోసం అది ఉపయోగపడుతుంది. అందుకోసమే NOTA అనుభవం అనేది ఏమి చెప్పుకోదగిన గొప్ప విషయంగా కానీ లేదా ఉత్సాహకరమైన అంశంగా కానీ లేదు అని స్పష్టంగా చెప్పాలి. ఎన్నికల వ్యవస్థను సంస్కరించడానికి సమూలమైన చర్యలు చాలా తీసుకోవాల్సి ఉంటుంది. అందులో ఈ మధ్య కూడా ఒకే దేశం ఒకే ఎన్నిక లాంటి అది కూడా అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైంది. ఇలాంటి అంశాలు ఆలోచిస్తున్నారే కానీ హేతుబద్ధమైన లేకపోతే ప్రజాభిప్రాయ ప్రాతినిధ్యాన్ని నిజంగా ప్రతిబింబించగల సంస్కరణల కోసం ప్రయత్నం జరగడం లేదు.